Hi friends, welcome to Guduri Home. ఇది వచ్చేసి మాలిదా లడ్డు అండి. లెఫ్ట్ ఓవర్ చపాతీ ఉంటుంది కదా, దాంతో లడ్డు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికోసమని మనం one day back or two days back chapatis ఉంటాయి కదా, వాటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. ఇది చాలా ఈజీ అండి. అసలు మనం స్టవ్ వెలిగించకుండా సింపుల్గా చేసుకునే లడ్డు, అలాగే ఎంత సింపుల్గా ఉంటుందో అంతే టేస్టీగా కూడా ఉంటుంది. దానికోసమని నేను ఇప్పుడు మిక్సీ జార్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. ఇది ఇష్టం, ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను వచ్చేసి జాగరీతో చేస్తున్నాను, హెల్దీ కదా, బెల్లంతోనే చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చక్కెరతో కూడా చేసుకోవచ్చు. ఇంకా దీన్ని ఫైన్ పౌడర్గా చేసేసాను. మరీ ఫైన్గా అంటే పౌడర్లా కాకుండా నార్మల్గా మనకి ముద్దలా వచ్చేంత వరకు చేసేసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఒక వన్ టీ స్పూన్ నెయ్యి వేసేసాను. నెయ్యి వేసేస్తే కొంచెం ఫ్లేవర్ అది వస్తుంది కదా, దానికోసమని. ఇంకా అలా ఒకసారి మిక్స్ చేసేసుకొని మనకి నచ్చిన సైజులో ఉండల్లా చుట్టేసుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్. అసలు ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ అయితే టూ త్రీ ఇంగ్రీడియంట్సే, అది కూడా జస్ట్ చపాతీ are and బెల్లం ఉంటే సరిపోతుంది, లడ్డు అయిపోతుంది అన్నట్టు. ఇంకా అన్నీ ఈ పిండిని మొత్తం లడ్డూలా చుట్టేసుకోవడమే. ఇది వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇంకా మార్నింగ్ అలా తినేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఇలా ఇవ్వడం చాలా హెల్తీ అండి. వాళ్ళు చపాతీస్ తినడానికి ఇష్టపడరు కదా, ఇలా లడ్డూలా చేసిస్తే తప్పకుండా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.